ரே கண்டி சேமோ டபுள் நானே இச்சு தாடும் ஏட்டரா ஐடியா ஏன்ட்ரா మీ నాన్న కోళ్ళు మీ నాన్నకే అమ్మేసి డబ్బులు కొట్టేద్దామా అబ్బా రే నీ గొంతులేదు కానీ ఉంటే మీ నాన్న అంత చూద్దురా ఇది బుర్ర కాదురా ఐడియాలు త్వర కోటాయ్య గారు మీకు గుడ్ న్యూస్ అండి ఏంట్రా రెండు కోళ్ళు చాలా చీప్ గా వచ్చేసింది ఓన్లీ ఫార్టీ రూపీస్ ఏంటి రెండు కోళ్ళు నలభై రూపాయల కావాలండి చూసుకోండి నా చెవులోనే కోడికలు అనుకుంటున్నావా నా కోళ్ళే తీసుకొచ్చి నాకే అమ్మేస్తావా మీకు పక్షపాతం చచ్చిపోయినా తొట్టండి ఈ మీ కోళ్ళు కాదు మీ కోళ్ళు అన్నారు కాబట్టి ఆ ఏ రంగులో ఉంటాయో చెప్పండి ఒకటేమో ఎరుపు ఇది ఏ రంగండి తెలుపు మీది కాదు కాదు ఇంకోటి ఏ రంగండి తెలుపు ఇదే ఏ రంగండి పెరుపు మరి మీది కాదు కదండి అస్సలు కాదు అందుకే రెండు చీప్ గా వచ్చి ఫార్టీ రూపీస్ ఇచ్చేయండి నీ అమ్మకడు బంగారం గారు ఎప్పుడు ఎప్పుడు న్యూస్ చెప్పావు ఇవాడు ఎంత గుడ్ న్యూస్ చెప్తావురాడు వదం ఈ నవ్వుకి మీనింగ్ ఏంట్రా ఏం లేదండి సినిమాకి వెళ్తా డబ్బులు లేక మీ కోడ్ మీకే అమ్మేసాం కదా అని హ్యాపీగా నవ్వుతున్నాడండి వెళ్ళొస్తాను పార్వతి ఇప్పుడు ఎక్కడికండి మన అమ్మాయికి అదే మా సత్తిగడి కూతురు వాణికి నా పిఏ రామారావు సంబంధం చూశానని చెప్పానుగా అయితే ఇక్కడ చిన్న విషయం చెప్పాలి రామారావు పర్సనాలిటీ స్లిమ్ రామారావు డ్యూటీలో ట్రిమ్ రామారావు తెలుగు థియేటర్లో జమ్ అతనికి అలవాటు ఉందేమో రామ్ రమ్మంటే ఏమిటండి రమ్మంటే విస్కీ బ్రాంతికి దగ్గర బంధువులే అమ్మో అలాంటి పాడ అలవాట్లుంటే ఆ సంబంధం మన అమ్మాయి కొద్దు ఏడిచినట్టే ఉంది అలవాటు ఉందేమో అన్నాను గాని అలవాటు ఉందేని అనలేదే అయితే నలుగురిని విచారించండి అక్కడే చిన్న తిరకాస్ ఉంది అతనికి తెలియకుండా నలుగురిని విచారించామని రేపు పొద్దున అతనికి తెలిస్తే అప్పుడు మనం విచారించాల్సి వస్తుంది అందుకని తిన్నగా నేనే అతని ఫ్లాట్ వెళ్లి విచారించి వస్తాను ఇప్పుడా తొమ్మిదిన్నర అవుతుంది బ్రహ్మచారుని టెస్ట్ చేయాలంటే ఈ టైంలోనే వెళ్ళాలి అప్పుడే తెలుస్తుంది అతను బుద్ధిమంతుడా లేక బుడ్డి మంతుడాని తలపిస్తా త్వరగా వచ్చేస్తాను వాట్ సర్ప్రైజ్ రండి ప్లీజ్ కమన్ వేళ ఇలా వచ్చారండి సార్ ఏం లేదు ఈ పక్కన ఏదో పని నుండి వచ్చాను సరే ఇంత దూరం వచ్చాం కదా ఆ కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకసారి డిస్కస్ చేద్దామని సార్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం రెడీ అయ్యింది సార్ నేను ఫైనల్ చెకప్ చేస్తున్నాను మీరు చూస్తారా సార్ గంటలు కదూ కదా ఇంత టైం అయినా రాత్రి పూట ఇంకా ఎట్టా ఉందో చూడు నాలుగు లో చిల్డ్ బీర్ ఏదైనా ఉందా నా ఫ్రిడ్జ్ లో నీరుంటుంది బీర్ ఉండదు సార్ అదేంటి స్టాక్ పెట్టుకోవా నాకు తాగే అలవాట్లేదు అంటే రామారావు బుద్ధిమంతుడు కాదన్నమాట వెరీ గుడ్ ఏం సార్ ఆలోచిస్తున్నారు అబ్బా ఏం లేదు ప్రాజెక్ట్ రిపోర్ట్ లో అబా సర్లేమారావు ఆశ్చర్యం ఉంటాయి నాతో రండి ఇదే సార్ మీకు సేపు సిగరెట్ కాల్చుకోండి నాకు సిగరెట్ సిగరెట్ అలవాటు కూడా రామారావు మార్పులు కొట్టేశావో ఈ బ్రహ్మాండం ఏడ్చినట్టుంది మీరు వేయడం లేమిటి నువ్వు అనేది మందు సిగరెట్ అలవాటు లేదంటే అతను మిస్టర్ క్లీన్ అనేగా అర్థం అది కాదండి మీరు అతనికి బాస్ ఒకవేళ అలవాట్లున్నా మీతో చెప్తాడా ప్రిన్స్ కూడా చెక్ చేశాను ఏమీ లేవు వెజిటేరియన్ పైగా రాత్రి పది గంటలకి బుద్ధిమంతుల్లాగా ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటున్నాడు ఆ అలవాట్లు లేవు సరే ఆడలవాట్లున్నాయేమో రామారావు అలాంటి వాడు కాదే పైకి మీ మగాళ్ళంతా శ్రీరామచంద్రులే ఒకవేళ అలాంటి అలవాట్లు గనక ఉంటే రేపు పొద్దున సత్యం మాస్టర్ కి మీరేం సమాధానం చెప్తారు అంతేనంటావా అంతే ఇప్పుడే వెళ్లి ఆ సంగతి తేల్చుకొని వస్తా మాట్లాడాలి లోపలికి రావచ్చా మన వాడు బుడ్డి మంత్రుడు కాదు కానీ బుల్బుల్ మంత్రుడులా ఉన్నాడే ఈ టైంలో టెస్ట్ రావడం మంచిది అయింది ఇంతకీ మీకేం కావాలి ఇంత రాత్రి వేళ ఆడది బ్రహ్మచారి రూముకి ఏం కోరుకుని వస్తుంది మీరు అందుకోసమే వచ్చినట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు ఏ నేను అందంగా లేనా మీ నాకు అవసరం లేదు ఓహో పెళ్ళైతే మీ ఆవిడికి తెలిసిపోతుందేమోనని భయమా భయం కాదు నా కాబోయే భార్య పవిత్రంగా కన్నపిల్లగా ఉండాలని నేను కోరుకున్నట్లేదు తన భర్త పవిత్రంగా బ్రహ్మచారిగా ఉండాలని తను కోరుకుంటుంది అబ్బా నీతులు బాగానే చెప్తున్నావే నువ్వు చెప్తేనే కదా నీ భార్యకు తెలిసేది ద్రోహం చేసి చెప్పకపోవడం మరీ పెద్ద ద్రోహం అవుతుంది అయితే నువ్వు మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి ప్లీజ్ గుడ్ న్యూస్ ఏంట్రాది అంటే నేను సినిమాకి వెళ్ళాం సినిమా అదిరిపోయింది క్యాష్ కిట్టుబాటు అయింది అయితే దీంట్లో బ్యాడ్ ఉంది మరి బ్యాడ్ ఏంట్రా సెంట సినిమా కథ మీకు టచ్చింగ్ లాంగ్వేజ్ లో చెప్పాలని ముఖ్య పడిపోతున్నాడు అలాగా అందులో బ్యాడ్ ఉంది చెప్పు ఏ సినిమాకి వెళ్ళావు ఏ సినిమాకి వెళ్ళావు ஏன் மாஸ்டர் ஹெட் தீசேட்டே மாஸ்டர் ஒப்பு மாஸ்டர் நான் ஏய் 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 ஏரோ பாலகன் ரூபா சுமா

ఆపంట్రా నీ కాబోయే అల్లుడి వివరాలు సేకరిద్దాం నేను ఇల్లు కుక్కల చేత కల్పించుకొస్తే మీకేదో నవ్వులాటగా ఉంది నవ్వులాట సరేరా చూడడానికి పెడదాం మనం ఇట్లా రమ్మంటే అతనే వస్తాడు అతను పని పనిచేసే కుర్రాడే కావచ్చు ఎస్ కానీ నాకు కాబోయే అల్లుడు అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడటం మన మర్యాద ఆయన ఈ విషయాలు చాలా గా ఉంటారు నమస్తే సార్ సారీ సత్యనారాయణ గారు హెడ్ మాస్టర్ బై ప్రొఫెషన్ నా బెస్ట్ ఫ్రెండ్ బ్యాక్ గ్రౌండ్ డీటెయిల్స్ రా కూర్చోండి నువ్వు కూర్చో బాబు పర్వాలేదు ఆఫీస్ లో నా ఉద్యోగం ఏమిటో జీతం ఎంత వస్తుందో అంతా చెప్పే ఉంటారు ఎరా పరిచయాలు అయిపోయాయి ఇక మీరు మీరు మాట్లాడుకుంటే నేను బయటికి వెళ్ళొస్తా సార్ బయటికి వెళ్తే మళ్ళీ కుక్కలు పీకుతాయి ముందు ముందు ఎక్కువ ఇక్కడే కూర్చుంట మాట్లాడరా మా అమ్మాయిని చూసుకోవడానికి రమ్మని పిలవడానికి వచ్చాను అలాగే తప్పకుండా వస్తాను బట్ వన్ స్మాల్ కండిషన్ అమ్మాయి నచ్చకపోతే నేను నిర్మోహమాటగా చెప్పేస్తాను అది కాదు రామారావు అలాగే మీరు మా బాస్ ఫ్రెండ్ కదా అని పెళ్లి కొప్పుకోను ఇప్పుడు నువ్వు నాకు మరీ నచ్చావు బాబు అట్టగలేరా రామారావు వాణి వీళ్ళకి ఒక్కగానొక్క కూతురు లేక కలిగిన సంతానం ప్రాణాల కంటే ఎక్కువగా పెంచుకున్నారు అందుకని ఒక్క క్షణం కూడా అమ్మాయిని వదిలి ఉండలేరన్నమాట నీకు నచ్చి పెళ్ళి అయితే నువ్వు వాళ్ళింట్లోనే ఉండాలని ఇది కండిషన్ కాదు బాబు రిక్వెస్ట్ నా చిన్నప్పుడే మా అమ్మ నాన్నల్ని పోగొట్టుకున్నాను అప్పటి నుంచి ఒంటరిగానే బతికాను ఆత్మీయత కోసం అలమటించిపోయాను అలాంటి నాకు మళ్ళీ అమ్మా నాన్నలో అర్థ మామల రూపంలో దొరుకుతారంటే చాలా సంతోషంగా ఉంది తప్పకుండా వస్తాను మేము వయసులో మాత్రమే పెద్దవాళ్ళవని అర్థమైంది బాబు మీకు మా అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా మీలాంటి ఉత్తముడు మా ఇంట్లో అడుగు పెడితే అంతే చాలు వెళ్ళొస్తాం బాబు మంచిది ఈ పౌడర్ రాసుకో తెల్లగా ఉంటావు మీకు న్యూస్ అండి చెప్పాడు హెడ్ మాస్టర్ కూతురికి పెళ్లి చూపులండి అది బ్యాడ్ న్యూస్ ఎందుకు అవుతుందిరా గుడ్ న్యూసే అవుతుంది అదేంటండి పొరుగు పచ్చగా ఉంటే మీకు గుడ్ ఎలా అవుద్ది గుండా అయిపోయింది అది గుడ్ న్యూసే అవుతుందిరా అంటే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఎందుకు క్యాన్సిల్ అవుద్ది ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు చంటాడు కంటే అందంగా ఉండడు కాబట్టి అందుకే ముస్తాబు చేస్తా ఆ సంబంధం క్యాన్సిల్ మన సంబంధం ఖాయం ఒకసారి చూడు ఒకసారి చూడు వాయిస్ లేక కమేడియన్లో ఉన్నాడు కాని ఆ పేసుడు హీరోలా లేడు నిజమే నెత్తి మీద నెవలేక చేతిలో ఫ్లూటు పెడితే లాడ్ పుస్తమైన మాత్రమే ఉంటాడు ఇక్కడే కొన్ని విద్యార్థులకు వాడు ఉచితంగా పాఠాలు నేర్పించాడు పాఠాలు అంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే కాదు జీవితంలో ఎంత క్రమశిక్షణగా ఉండాలో మన సంప్రదాయాలని కట్టుబాట్లని ఎలా గౌరవించాలో ఆచరించాలో నేర్పి వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు మై బెస్ట్ ఫ్రెండ్ సత్యం కమాన్ నా అవి అలవాట్లేవండి రాహుకాలం వచ్చే లోప అమ్మాయిని చూపించండి నీకు ఈ నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట అవి నమ్మకాలు కావండి పెద్దలు గుర్తించిన సత్యాలు మనకిచ్చిన వరాలు ఏంటి పోర్ట్ సియోలో కార్ల వాణ్ణి ఖాయం చేసుకుని ఇప్పుడు ఈ పెళ్లి చూపులేంటి ఇదంతా మా జేమ్స్ బాండ్ తృప్తి కోసం పెళ్లిచూపులో మెల్ల కనబడతాను పెళ్లి కొడుకు అద్రిపై పారిపోతాడు అమ్మా వాణి పెళ్లి కొడుకు లక్షణంగా ఉన్నాడే తలత్తితే కానీ మీ రూపాయి ఎలా ఉంటుందో నాకు తెలీదు రూపాయల ఉంటుందో మీకు తెలీదు చూస్తే రూపం తెలుస్తుంది మాట్లాడితే మనస్సు తెలుస్తుంది ఏం మాట్లాడను నా గురించి వివరాలన్నీ మీ నాన్నగారు మీకు చెప్పే ఉంటారు మీ గురించి వివరాలు చెప్పండి నా గురించి కూడా చెప్పుంటారు కదా చెప్పారు అయినా మీ గొంతు విందాన్ని అని మాట్లాడించాను మీరు నాకు నచ్చారు నచ్చిన కారణాలు ఏమిటో చెప్తాను మీ ముఖంలో తాండవిస్తున్న లక్ష్మీ కళవ కారణమైతే ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మహానుభావుడి కూతురు అవ్వడం ఇంకో కారణం నాకు మీరు నచ్చినంత మాత్రాన నేను మీకు నచ్చాలని లేదు ఇద్దరం జీవితాంతో కలిసి ఉండాల్సిన వాళ్ళం నిర్భయంగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి కాబోయే భార్యనే అండి అనకూడదు గురించి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఒప్పేసుకున్నావు అతను ఆయన గురించి నాకు అన్ని తెలుసా అయితే ఇంకే సత్యం అమ్మాయి సైడ్ నుంచి కూడా ఏమీ డౌట్స్ లేవురా ఇక ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి ఈ రోజు రాత్రి మన శోభనం కదా రాత్రి వరకు ఆగలేకపోతే పగలే చెప్పండి మన శోభనం ఈ పెంకుటింట్లో కాకుండా బంగ్లాలో చేసుకుంటే బాగుంటుంది కదా బంగ్లా ఏంటి నాకు బంగ్లాలే లేవు నేను ఉంటున్నది అద్దెంట్లో నేను నేడిపించడానికి అలా అంటున్నారు చీచి నీ మీద నాకు బంగ్లాలే లేవు మరి బంగ్లా లేకపోతే మీ సీలో కారు ఎక్కడ పెట్టుకుంటారు సీలో కారా మన పెళ్ళి ఒక ముందు ఓసారి మిమ్మల్ని సీరో కార్ బ్యాంక్ దగ్గర చూశాను నాతో అబద్ధాలు ఆడకండి నువ్వు చూసిన మాట నిజమే కానీ ఆ కార్ నాది కాదు మా బాస్ది ఆ రోజు మా బాస్ పది లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను మనది ఫోర్డ్ కారు అది కూడా నాది కాదే ఆ రోజు మీరు షాప్ లో కొనని నగలు అవి మా బాస్ గారి ఈ కారు కారు నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని యువతలు నాకు ఇంత దుఃఖం వస్తుంటే నీకు అంత నవ్వెందుకు వస్తుందట సరే అవన్నీ నాకు కావని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకునే దానివే కదా చచ్చిన చేసుకునే దాన్నే కాదు ఇప్పుడు ఏం చేస్తావు వచ్చినట్టు కాపురం చేస్తాను ఇంకేం చేయగలుగుతాను పిచ్చిదన ఆ చూడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కారుల్లేవు లేవు కానీ వాళ్ళ మధ్య వోల్డ్ అంత ఆప్యాయత అభిమానం అనురాగం ఉన్నాయి నా దృష్టిలో వాళ్ళంత ధనవంతులు ఈ ప్రపంచంలోనే లేరు ఇలా చూడు ఒక ఆత్మ రెండుగా విడిపోయి అందులో ఒకటి స్త్రీగాను ఇంకోటి పురుషుడుగాను పుడతాయి వాళ్లే భార్యాభర్తలవుతారు అలా భార్యాభర్తలు అయ్యాక వాళ్ళిద్దరు ఆత్మలు ఒకటవుతాయి అందుకే స్వర్గంలో నాకు కార్లు బాలో పిచ్చి ఉందని చెప్పానని ఏ రేంజ్ లో సుత్తి కొట్టాలా ఏమో నా అదృష్టం ఎలా ఉందో రేపు మీరే అవన్నీ కొనేస్తారేమో ఎవరైనా వింటారు రాత్రికి మాట్లాడుకుందా ఇవా రాత్రి మాటల్స్ చెప్పండి మీరే పాలు రా